నా గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా నేను ఒక పెద్ద గ్రేట్గా ఫీల్ అయితే ఏంటంటే, మల్కాపూర్ అనే విలేజ్లో గత యాభై సంవత్సరాల నుంచి ఒక ఒకటి ఉన్నది ఒక ముచ్చట ఏంటంటే, ఎవరైనా ఎన్నిసార్లనైనా పెట్టుకో ప్లేట్ల, ఎన్నిసార్లనైనా రా, మటన్ అయినా పెడతాం, చికెన్ అయినా పెడతాం, ఫంక్షన్లలో ముచ్చట ఎన్నిసార్లనైనా రా, కానీ ప్లేట్లో ఏమీ ఉండొద్దు అనేది మా యొక్క ఎజెండా.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఎక్కడ సహించరు మల్కాపూర్లో ఎవ్వరని కాదు, చిన్న పెద్ద చితక ఎవరైనా కానీ అది అసలు సహించరు సార్.
హుహు.
బాగా నీట్గా ఆ ప్లేట్లు ఖాళీ చేసి పక్కకు పడేయడం అనేది అదొకటి నేను గర్వంగా ఫీల్ అవుతాను, గర్వంగా చెప్తాను.
హ్మ్.
కానీ ఏ ఫంక్షన్లో పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో సార్, వాడు అన్నము మెతుకు అనేది ఎంత కష్టపడితే ఆ ప్లేట్లోకి వచ్చింది అది గ్రహిస్తారా?
అవును. నిజం. హ్మ్.
ఒక మాంసము ముక్క ఎంత కష్టపడితే అది అక్కడికి వచ్చింది.
హ్మ్.
ఆయిల్ కానీ, అందులో బెండకాయ కానీ, బీరకాయ కానీ, లేకుంటే ఇంకేమన్నా కానీ, క్యారెట్ ముక్క కానీ వాడు ఇట్లా తీసి అటు పక్క పడేస్తాడు. మనం తినేదానికన్నా ఎక్కువ టబ్బులు నిండుతాయి, మీరు గమనించండి.
అవును.
ఎంత వాళ్ళకి ఏమి నాలెడ్జ్ ఉన్నట్టు, ఏమి తెలిసినట్టు, దాని వాల్యూ సరే నాకేం అయితలేదు, వాళ్ళు పెట్టినోడు ఎవడో వాడేదో వాడు లక్షలు సంపాదించినోడు కాబట్టి అది పెట్టిండు, కానీ తినే వాళ్ళకి కొద్దిగా ఇంగితం అనేది ఉండాలి.
కరెక్ట్. హ్మ్. కరెక్ట్. ఉండాలి.
మనం తినే అలా టబ్బులో పడేసింది కొన్ని వందల మంది బతుకుతారు కదా సార్. అది పేదలు, నిరుపేదలు చాలామంది ఉన్నారు, అన్నం లేకుండా ఆవులు ఇచ్చుకొని చాలామంది ఉన్నారు కదా.
కరెక్ట్.
ఇట్లాంటి సమస్యలు పెద్ద పెద్దగా ఉన్నాయి సార్. అది మరి ఎవరు తీరుతారు? మీలాంటి వాళ్ళ, నాలాంటి వాళ్ళ, ఇంకెవరు వస్తారు, గవర్నమెంట్ తీరుతారా? కానీ పెద్ద సమస్యలున్నాయి సార్ ఇవి చాలా.
హ్మ్.
ఇప్పుడు కోతులది మీరు మంచి సబ్జెక్ట్ చెప్పిండ్రు, కోతులది ప్రధాన సమస్య. ఈ సీసాలు ఈ రోడ్ల పైన వేయడము, ఈ పగల పగల కొట్టడం అనేది పెద్ద సమస్య.
అవును. అవును.
ఆహారాన్ని వేస్ట్ చేయొద్దు అనేది పెద్ద సమస్య. ఇది కూడా మీరు మూడు సబ్జెక్టులు నంబర్ వన్ సబ్జెక్టులు ఇవి. ఎవరి ద్వారా ఇది ఎట్లా, ఎవరికి ఏం చెప్పాలి, ఎవరిని ఏం బతిలాడాలో అది సమస్య అర్థమవుతలేదు సార్.
హ్మ్. కరెక్ట్.